తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండల ప్రధాన కేంద్రం కాపవరం గ్రామంలో ఉన్నటువంటి మండల ప్రజా పరిషత్ కార్యాలయ ఆవరణలో అధ్వాన పరిస్థితుల్లో మండల వ్యవసాయ శాఖ కార్యాలయాలు దర్శనమిస్తున్నాయి. ఆ కార్యాలయాలకు వెళ్లాలంటే ఎటు నుండి ఏ పాము వస్తుందో, ఎటువంటి దోమలు కుడతాయో అన్నంత భయంకరంగా కార్యాలయాల చుట్టూ తుప్పలు, డొంకలు పెరిగి దర్శనమిస్తున్నాయి. ప్రభుత్వాలు కోట్ల రూపాయలు ఖర్చు చేసి గ్రామాలలో పలు చెరువులను, రోడ్లను, పొలాలను తీర్చిదిద్దేందుకు ఖర్చు చేస్తున్న ఉపాధి హామీ పథక కార్యాలయం ప్రక్కనే ఇంత అశుభ్రతగా ఉండడాన్ని కార్యాలయానికి వచ్చిన రైతులు, ఉద్యోగులు విమర్శిస్తున్నారు. ఇంటిని చూస్తే ఇంటి ఇల్లాలను చూసినట్టే అన్న సామెత బహుశా ఈ ప్రాంగణానికి వర్తించదేమో అన్న విధంగా దర్శనమిస్తుంది. కార్యాలయాలకు వెళ్లాలంటే కనీస రోడ్డు సదుపాయం కూడా లేక ఆఫీసులకు వెళ్లే రైతులు, ఉద్యోగులు పలు ఇబ్బందులకు గురవుతున్నారు. గత ప్రభుత్వంలో మండల విద్యాశాఖ కార్యాలయం వరకు రోడ్డు నిర్మించారు తప్ప ఇంకొక 500 మీటర్ల రోడ్డు పొడిగించి వేస్తే ఈ కార్యాలయాలకు వెళ్లే వారికి ఇబ్బందులు పడకుండా ఉండేవారు. దీనిపై ఇప్పటికైనా ఉపాధి హామీ పథక అధికారులు, పంచాయతీరాజ్ అధికారులు స్పందించి రోడ్డు నిర్మించి ఆ సమీపంలో ఉన్న కార్యాలయాల చుట్టూ ఉన్న తుప్పలను తొలగిస్తే భయంకర వాతావరణం తొలగుతుంది అని పలువురు కోరుతున్నారు.
ఏబీ ఫైబర్ అండి. రోడ్లు ఎంతకండి?
ఏంటిది మన పరిస్థితి?